ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్న diyoni ఎద్దులు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు, నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. గిర్ జాతి ఎద్దులు, పెద్ద సైజు. ఎవరు తమ్ముడు?
రంగాపురం.
రంగాపురం. ఫ్రెండ్స్, మరి రంగాపురం నుంచి రావడం జరిగింది. మండలము దానికి?
బెళగల్ మండలం.
బెలగల మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తారు రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసావు కదా? పళ్ళు పళ్ళు అన్నేసినాయా? గెలిం బాబోతాయి? వ్యవసాయము బాబోతాయి. చెప్పు, వ్యవసాయం బాగా చేస్తాయా? సేద్యం బాగా చేస్తాయా? బాగోతాయా? పొడిచేది ఏమన్నా? ఏం లేదు. ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులకు పక్క అంటున్నాడు మరి అన్న అయితే. మరి ఈ విధంగా ఉన్నాయి, మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇది మీ నెంబర్ చెప్పు.
మన మధ్య
తెలీదా? నెంబర్ చెప్పేదా?
నా నంబర్ సెల్.
ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం నెంబర్ కాంటాక్ట్ చేద్దాము. తొమ్మిది ఒకటి.
తొమ్మిది ఒకటి.
నెక్స్ట్.
ఏడు ఏడు.
ఏడు ఏడు.
రెండు రెండు ఎనిమిది.
రెండు ఎనిమిది.
సున్నా ఎనిమిది.
సున్నా ఎనిమిది.
ముప్పై ఏడు.
ముప్పై ఏడు లాస్ట్.
ఏడు.
ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. diyoni మంచి సైజ్ గల దిట్టంగా ఉన్న ఎద్దులు. మరి ఎవరినేమన్నమాట, సేద్యం పనులు పక్క అంటున్నాడు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి.